హాయ్ అండి, welcome to Inti vantalu. ఈరోజు వీడియోలో సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, ఎండలు కూడా గట్టిగా కాస్తున్నాయి. ఇంత ఎండ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆలోచించేది చల్లగా ఏదైనా తినాలి, చల్లగా ఏదైనా తాగాలి అని అనుకుంటే ప్రతి ఒక్క అమ్మ లేదా హౌస్ వైఫ్ మాత్రం వడియాలు పెట్టుకుంటే బాగుండు అని ఆలోచిస్తారు. అలాగే మేము కూడా ఆలోచించి వడియాలు కూడా పెట్టేశాము. మరి మేము ఎలా చేసామన్నది మీతో షేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి వడియాలంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మేమైతే ఒట్టిగా స్నాక్స్ లాగే తినేస్తాము, అంత బాగుంటాయి. ఈ వడియాలు పెరుగన్నంలోకి, చారన్నంలోకి, అలాగే గంజన్నంలోకి సూపర్గా ఉంటాయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చేసినట్లయితే ఈ విధంగా చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు లేట్ చేయకుండా దీని ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం ఒక గిన్నెలోకి బియ్యం పిండి తీసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా గ్లాసు, అది పావు కేజీ ఉంటుందన్నమాట. దాంతో 4 గ్లాసులు తీసుకున్నాను. ఒకేసారి ఎక్కువగా చేసుకోవడానికి అనేసి 4 గ్లాసులు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పిండి గిన్నెలో కలుపుకోవడానికి సరిపోదు, నేను తపాల్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలండి. ఈ వరిపిండిని మనం డైరెక్ట్గా ఎసర్లో వేసేసామంటే వేడి వాటర్లోని ముద్దలు కట్టేస్తుంది. అందుకోసమని ముందుగానే మనం నీళ్ళతో ఇలా కలిపేసుకొని ఉంచుకుంటే అప్పుడు మనకి ఈజీ అవుతుంది. ఈ పిండిని మనం ఎంత లూజ్గా కలుపుకున్నా పర్వాలేదండి, ఉండలు లేకుండా కలుపుకుంటే సరిపోతుంది. నేను దీనికి విస్కర్ యూస్ చేశాను, దాంతో అయితే ఫాస్ట్గా అయిపోతుందని. మన ఛానల్లో అన్నంతో చేసిన వడియాలు, అలాగే ఉప్మా రవ్వతో చేసిన వడియాలు కూడా ఉన్నాయి. ఎవరైనా చూడాలి అని అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. మొత్తం వాటర్లా చేసేసుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ వడియాల్లోకి కారం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నేను పచ్చిమిర్చి, అల్లం యూస్ చేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో ఎండుమిర్చిని కూడా యూస్ చేయొచ్చండి. ఎండుమిర్చిని మిక్సీ చేసి వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం వేసాను. పచ్చిమిర్చి నేను 12 వరకు తీసుకున్నానండి. మీ కారంకి తగ్గట్టు మీరు తీసుకోండి. నాకైతే ఇవి సరిపోయాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను. అలాగే అల్లం కూడా ఇలా 2-3 ఇంచుల వరకు తీసుకున్నాను. వీటిని ఇలా ముక్కలు చేసి వేసేసుకున్నామంటే ఈజీగా నలుగుతుందండి. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందంగా ఉన్న పాత్ర ఏదైనా పెట్టేసుకోండి. అందులోకి నేను ఒక గ్లాస్ కొలత తీసుకున్నాను కదా, ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకున్నానో ఒక గ్లాస్ పిండికి 5 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నాను. మీరు 5 ప్లేస్లో 6 అన్నా వేసుకోవచ్చండి. మేము వడియాలు కొంచెం మందంగానే పెట్టామండి. ఒకవేళ మీకు పల్చగా కావాలి అని అనుకుంటే మాత్రం 5 గ్లాసుల ప్లేస్లో 6 గ్లాసులు వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ బియ్యం పిండికి 5 గ్లాసులు వాటర్ వేసాను. అలాగే ఇందులోకి సాల్ట్ కూడా వేసేసుకోండి. సాల్ట్ అయితే ఫస్ట్ కొంచెం వేసుకోండి, తర్వాత చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్కి ఒక స్పూన్ చొప్పున 4 స్పూన్లు అయితే వేసానండి. అలాగే 2 స్పూన్లు జీలకర్ర వేసాను.
మీకు నచ్చితే దీని ప్లేస్లో వామును కూడా వేసుకోవచ్చు, కానీ వాము కానీ ఎక్కువైతే వడియాలు చేదుగా వచ్చేస్తాయండి. అందుకని నేను జీలకర్ర వేసాను. ఇప్పుడు ఈ మూత పెట్టుకొని వాటర్ మొత్తం బాగా మరగనివ్వండి. ఇలా మంచిగా పొంగొస్తుంది కదా, ఇలా పొంగొచ్చిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ సగ్గుబియ్యం వేస్తున్నాను. నేను తీసుకున్న 4 గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాస్ సగ్గుబియ్యం అయితే వేసానండి. ఈ సగ్గుబియ్యంని ఇలా డైరెక్ట్గా కాకుండా నానబెట్టుకుని కూడా వేసుకోవచ్చండి, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేస్తే కాస్త ఉడికించాలన్నమాట. సగ్గుబియ్యం ఫాస్ట్గానే ఉడికిపోతాయండి, అందుకనే నేను డైరెక్ట్గా వేసేసాను. వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించామంటే అవి ఉడికిపోతాయి. ఇందులోనే నేను అల్లం పచ్చిమిర్చి కూడా వేసేసాను. వేసి ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికించుకోవడానికి మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, సగ్గుబియ్యం ఉడికాయో లేదో చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. మూత పెట్టుకునేటప్పుడు హైలో పెట్టొద్దు, ఎందుకంటే పొంగిపోతుంది. మంటను మీడియంలో కానీ లోలో కానీ పెట్టుకొని ఉడికించుకోండి. లేదు అంటే బాగా పొంగిపోతున్నాయి అని అనుకుంటే మూత తీసేసి ఉడికించుకోండి. ఇక్కడైతే నాకు సగ్గుబియ్యం ఉడికిపోయాయి, అందుకని నేను బియ్యం పిండి వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇలా బియ్యం పిండి వాటర్ వేసిన తర్వాత చిక్కబడడం స్టార్ట్ అవుతుంది కదా, మనం దగ్గరే ఉండి కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే ఉండలు కట్టకుండా నీట్గా వస్తుందండి. బియ్యం పిండి ఉడకాలి కాబట్టి కంటిన్యూస్గా 5 మినిట్స్ కలిపామంటే ఉడికిపోతుందండి. అది ఉడికిన తర్వాత మీరు వడియాలు ఏ కన్సిస్టెన్సీలో పెట్టాలి అని అనుకుంటారో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి వచ్చండి. మేమైతే కొంచెం థిక్గానే ఉంచుకున్నాము. అలా థిక్గా ఉంచుకుంటే వడియాలు అనేవి పలచగా కాకుండా కొంచెం లావుగా వస్తాయి కదా, వేగించేటప్పుడు కూడా మనకి నోట్లో వేసుకోగానే కరిగిపోకుండా కొంచెం క్రంచీగా ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి క్రిస్పీగా. మేమైతే ఈ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకున్నాము. ఇది జారుగా ఉంటుంది, చల్లారిన తర్వాత ఇంకాస్త థిక్గా అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మేము మేడ మీద పెడుతున్నామండి, అంటే ఎండలో పెడుతున్నాము వడియాలు. ఒకవేళ మీరు నీడలో పెట్టాలి అని అనుకుంటే పల్చగా చేసుకోండి, ఫాస్ట్గా ఆరిపోతాయి. కానీ వడియాలు అనేవి ఎండలో పెట్టుకుంటేనే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. ఇలా కాటన్ క్లాత్ ఏదైనా చూసి దాని మీద పెట్టుకుంటే ఈజీగా తీసుకోవడానికి కూడా బాగుంటుంది. ఏదైనా ఇలా కాటన్ క్లాత్ తీసుకొని మీకు నచ్చినంత క్వాంటిటీ వేరే గిన్నెలోకి తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఏదైనా గరిటె కానీ లేదంటే స్పూన్ కానీ ఏదైనా కొలతకి పెట్టేసుకొని దాంతో వేసుకుంటే అన్నీ ఒకేలా వస్తాయి. నేనైతే ఇక్కడ గరిటెతో వేసేస్తున్నాను. క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాము. పైన ఎండ కాలిపోతుంది మాకు, అందుకని ఫాస్ట్గా ఎలా వస్తే అలా వేసేసామన్నమాట. మా అక్క నేను కలిసి వేసామండి.
ఇవి మాకు 2 డేస్లో అయితే కంప్లీట్గా ఎండిపోయాయి. నేను సెకండ్ డే ఈవినింగ్ చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, కంప్లీట్గా ఎండిపోయాయి. వీటిని మనం తీసిన తర్వాత ఇంకొక రోజు ఎండబడితే వెనక వైపు కూడా కంప్లీట్గా ఎండిపోతుంది. అప్పుడు మనకి క్రిస్పీనెస్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని తీసుకోవడానికి ఇలా రివర్స్ చేశాం కదా, అలా రివర్స్ చేసి దాని మీద వాటర్ చిలకరించుకోవాలి. ఎక్కువగా కాకుండా జస్ట్ అలా తడి చేసుకోవాలన్నమాట. అలా తడి చేసుకుంటే మీకు ఫ్రంట్ నుంచి తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. ఏదేమైనా ఎండలో వడియాలు పెడితే ఆ కిక్కే వేరండి. ప్రతి వడియం మీద మన పేరు రాసుకున్నట్టు ఉంటుంది. ఒక్కరమే కాకుండా ఇద్దరు ముగ్గురు కలిసి పెడితే సరదాగా ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తడి చేసాం కదా, వడియాలు చూసారా చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. తడి చేయకపోతే రావండి, తడి చేసుకునే తీసుకోవాలి, అప్పుడైతే ఈజీగా వస్తాయి. ఒక చేతిలో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నానండి, అందుకే సింగిల్ హ్యాండ్తోనే తీయాల్సి వస్తుంది. అమ్మ ఒక్కరిదే కష్టపడుతుందని చెప్పి నా కూతుర్లు ఇద్దరు కూడా వచ్చారండి నాకు హెల్ప్ చేయడానికి. చూసారు కదా, వాళ్ళు కూడా ఈజీగా తీసేస్తున్నారు. అంత ఈజీ అనమాట వడియాలు తీయడం. వాళ్ళకు కూడా చాలా సరదాగా అనిపించింది తీసేటప్పుడు కూడా. నేను తీస్తాను నేను తీస్తాను అనుకొని మరీ తీసేస్తున్నారు. ఇద్దరున్న పోటీ పెట్టుకొని మరీ తీసేస్తున్నారు అనమాట. తీసేసిన తర్వాత చూపిస్తున్నాను. మాకైతే ఇన్ని వచ్చాయండి మొత్తం అన్నీ తీసేసిన తర్వాత. ఇప్పుడు వీటిని కూడా తర్వాత రోజు మార్నింగ్ ఎండలో పెట్టేస్తే ఇంకా ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, కంప్లీట్గా ఎండిపోతాయి. మీకు అవి సంవత్సరం వరకైనా నిల్వ ఉంటాయి. ఇప్పుడు వీటిని నూనెలో వేసి వేగించి చూద్దాము ఎలా వస్తాయో. ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత వేస్తేనే మనకి మంచిగా పొంగుతూ వస్తాయన్నమాట. చూసారు కదా, వేసిన వెంటనే పొంగుతున్నాయి. ఎంత బాగా వస్తున్నాయో చూసారా, దలసరిగా కూడా ఉన్నాయి. ఇవి మీరు తింటే మంచి crunchyగా ఉంటాయి, తినడానికి బాగుంటాయి. స్నాక్స్ లాగా కూడా తినొచ్చండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవు ఇవి. పువ్వుల్లాగా ఉన్నాయి కదా వడియాలు చూడడానికి. ఒకవేళ మీ పిల్లలకి స్నాక్స్ ఏవి లేవు ఆ టైంకి అని అనుకుంటే వీటిని కూడా పెట్టేయొచ్చండి స్నాక్స్ కింద. ఆయిల్ బాగా మరిగితేనే వేసిన వెంటనే పొంగుతూ వస్తాయండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ వడియాల్ని మనం ఒకేసారి ఎక్కువగా వేగించేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. స్టీల్ డబ్బా ఏదైనా చూసుకొని అందులో వేసేసి గాలి తగలకుండా మూత వేసేస్తే నిల్వ ఉంటాయి. అంటే ఎక్కువ రోజులని కాదు, కనీసం ఒక 3-4 డేస్ అయినా ఉంటాయన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి. ఇంతే అండి మన పువ్వుల్లాంటి బియ్యం పిండి వడియాలు. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. అంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఎవరైనా ఉండొచ్చు కదా, వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. ఆల్రెడీ చేసేవాళ్ళు అయితే ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.